బస్సు కాల్చాను, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు. మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? మూడు వందలు పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఏడుస్తానా నేను? అదే కొంచెం అనకూడదు నేను, తప్పు. వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు. నాకు తెలియదు తగ్గు మాట. I don't want insult third gender. I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు? లే పీకినారా? జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టించినట్టు. నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది, పొద్దు ఆరు లక్షలు పోతుంది. మీరు చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడకల్లారా అంటారా? ఏ పీక్తారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. రే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా. ఏం చేస్తారా? బస్సు కాల్చారా? అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే. ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తగ్గు నా కొడుకులు. షార్ట్ సర్క్యూట్ కాదని కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది. ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకున్నా, రాసుకో. నియమాలు నా కొడకల్లారా, తూ నీ అమ్మ మీ బతుకులే సరే, మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేటరా. తూ ఇక్కడే మా వాడిని ఎత్తకపోయి కంప్లైంటా? ఏ సుమోటో కేసు కట్టుకోలేరా? నాకు మీ మీద నమ్మకం లేదు, అందుకే నేను కేసు తలుచుకోలే. పట్టకపోయి కేసు రాపించుకొని నేను వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని. సుమోటో కేసు కట్టి చేసుకోండిరా, లేదా సుమోటో కేసు కట్టకూడదా? మీ మీద నమ్మకం ఉంది నాకే, న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది. ఎస్పీ గారు నమస్కారం, నాకైతే కేసు వద్దండి, నాకేం కాదు. ఆరేళ్లే ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది? నాకేం కాలేదు. మీ చేతనైతే మీ చేతనైతే పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చినా ఒకటే, ఈగమైనా ఒకటే. ప్రూవ్ చేయండి మీ చేతనైతే. మీరు ప్రూవ్ చేయలేరు, మిమ్మల్ని మళ్ళీ చాలా అనాల. ప్రూవ్ చేస్తారా? ఏమంటే ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా? చేత కాదని నేను వద్దనుకునే కేసు ఏమవుతుంది? ఏం కాదు.
నేను ఎప్పుడూ అన్నీ పోగొట్టుకున్నా. నాలుగు వందల యాభై కోట్లు పెట్టుకున్నాను బస్సులో, ఐదేళ్ళు నేను నాలుగు వందల యాభై కోట్లు పోగొట్టుకున్నా. ఇదేంది నాకు చేతనైతే పోలీస్, చేతనైతుందా పోలీస్? షార్ట్ సర్క్యూట్ కాదు అది. కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది. ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకున్నా, రాసుకో, నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని. ఎవడో మీ మీ ఎంఏ ఎక్స్ఎమ్మెల్యే అండి బాబా, అంతా మళ్ళీ అంత ధైర్యం లేదు వానికి, పాపం అంత ధైర్యం లేదు వానికి. వానికి వాని పేరు పెడతారు. ఉన్నింది మాట్లాడతావా చెప్పు? పోలీసుకు ఉందా, ఇంటెలిజెన్స్కి ఉందే, షార్ట్ సర్క్యూట్ అదే, పైరానికి షాక్ తగలలేదా అని ఉంటాయి చూడండి. షార్ట్ సర్క్యూట్ కాదు, అంటించినారు. అంటించిన తర్వాత ఏమైంది? ఫ్లేర్ అప్ అయిపోయి పైన చిన్నగా వైర్ పోతుంది, మెయిన్ వైరు. హీట్ అయ్యి హీట్ ఏమైంది, తెగి పడింది. రాసుకోడు చేతకాని వాళ్ళ ఇంటెలిజెన్స్ వల్ల చేతకాని అయిపోయి కదా, షార్ట్ సర్క్యూట్ అయిపోయినా. నమస్కారం ఎస్పీ గారు, ఇంటెలిజెన్స్ వాళ్ళకి నమస్కారం, పోలీసు వాళ్ళకి నమస్కారం. Thank you మా.